నమస్తే, welcome to J seven T V news. నెలకు ఏడు వందల కోట్ల పెండింగ్ బిల్లులు చెల్లిస్తామని చెప్పి కాంట్రిబ్యూషన్ ఆధారిత ఎంప్లాయీస్ హెల్త్ స్కీమ్ ప్రవేశపెడుతున్నామన్న ప్రభుత్వం దాని ఊస ఎత్తడం లేదని టీఎన్జీఓ రాష్ట్ర అధ్యక్షుడు మారం జగదీశ్వర్ విమర్శించారు. కరీంనగర్లో ఆయన టీఎన్జీఓ కరీంనగర్ జిల్లా అధ్యక్షుడు దారం శ్రీనివాసరెడ్డి తదితరులతో కలిసి మీడియాతో మాట్లాడుతూ జీపీఎఫ్ బిల్లులు ఇవ్వకపోవడం, పదవీ విరమణ చేసిన ఉద్యోగులు రిటైర్మెంట్ బెనిఫిట్స్ చెల్లించకపోవడం, ఇన్సూరెన్స్ బిల్లులు, రిటైర్మెంట్ బిల్లులు పెండింగ్లో ఉండటం వల్ల పిల్లల పెళ్లిళ్లు చేయలేక, అప్పులు తీర్చలేక ఉద్యోగుల మానసిక వేద వేదన చెందుతున్నారని ఆయన విమర్శించారు. మేము దాచుకున్న డబ్బులను ఇతర సంక్షేమ పథకాల కోసం వాడటం ఉద్యోగుల పట్ల తీవ్రమైన అన్యాయమని, పీఆర్సీ గురించి ఎటువంటి ప్రస్తావన లేకపోవడం, సిపిఎస్ రద్దు, ఓపీఎస్ పునరుద్ధరణ కాంగ్రెస్ ఎన్నికల మేనిఫెస్టోలో ఉన్న ఈ ప్రభుత్వం ఎలాంటి చర్యలు తీసుకోకపోవడం దారుణమన్నారు.
జేఏసీ ఇచ్చిన పిలుపు మేరకు యావత్తు తెలంగాణ ఉద్యోగులు ఆగస్టు ఫిఫ్టీన్త్లో ప్రభుత్వానికి అల్టిమేటం ఇవ్వడం జరిగింది. మరి మీరు చర్చల ద్వారా, త్రీ కమిటీ ద్వారా మమ్మల్ని పిలిచి కొన్ని సమస్యలు పరిష్కరించని చెప్పారు. ఒక డిఏ అయితే ఇచ్చారు, ఇంకో డిఏను ఆరు నెలల తర్వాత ఇస్తామని చెప్పినప్పుడు మరి నెలకు ఏడు వందల కోట్లు బకాయిలను కొడతా అని చెప్పిన సందర్భంలో మరి ఆ ప్రామిస్ను నెరవేర్చుకోలేకపోయారు. ఆగస్ట్ ఫిఫ్టీన్త్లో మేము చెప్పాం, ప్రభుత్వానికి కూడా చెప్పాము, ఆగస్ట్ ఫిఫ్టీన్త్లో మీరు మీరు ఒప్పుకునే దాన్ని అమలు చేయాలనే ఉద్దేశంతో పెట్టినాం. మరి ఆగస్ట్ ఫిఫ్టీన్ తర్వాత జేఏసీ కూర్చునబెట్టి మా కార్యాచరణ కూడా ఉంటుందని చెప్తున్నాం. అంచెలంచెలుగా కార్యాచరణ ఉంటుంది. ఇలా ఉద్యోగులు చాలామంది ఇబ్బందుల పాలవుతున్నారు. మన ముఖ్యమంత్రి గారిని అలాగే డిప్యూటీ సీఎం గారిని కోరుతున్నాం. చాలామంది ఉద్యోగులలో ఇలా చాలామంది బకాయిలు పడడం వల్ల జీపీఎఫ్ బకాయిలు అయితే పేరుకుపోతున్నాయి. అలాగే కనీసం లీవ్ పెడితే లీవ్ సాలరీ కూడా చేసే పరిస్థితి లేదు. కొన్ని మెడికల్ బిల్స్ అయితే కొట్టారు కానీ ఇంకా చాలా జీపీఎఫ్ కొన్ని పెట్టినా ఇంకా జీపీఎఫ్ కూడా చాలా పెండింగ్ ఉన్నాయి. మా డబ్బులను మాకు ఎప్పటి వరకు అప్పుడు ఇవ్వాల్సిన బాధ్యత ప్రభుత్వంపై ఉంది. కానీ మా డబ్బులను కూడా మాకు ఇవ్వకుండా ఇలా లేట్ చేయడం వల్ల ఉద్యోగుల అసహనానికి ప్రభుత్వం గురికాకముందే మా సమస్యలన్నీ పరిష్కరించాలి. మా గొంతమ్మ కోరికలు కావు, న్యాయమైన డిమాండ్. మరి ఎన్ని రోజులు ఇస్తారు? రెండు సంవత్సరాలు ప్రభుత్వం వచ్చిన తర్వాత రెండు సంవత్సరాలు రెండు సంవత్సరాలు ఓపిక పట్టాము, ఇంకెన్ని రోజులు ఓపిక పట్టమంటారు? మరి పథకాలు అవన్నీ అయితే మీరు చేస్తారు, మంచిదే అది. కానీ మా జీతభత్యాలు ఇచ్చిన తర్వాత మేము అవి ఇవ్వాల్సిన బాధ్యత మీ పైన ఉన్నది. మరి ప్రభుత్వాన్ని కూడా కోరుతున్నాం. మరి ఆ ఉద్యోగులు అందరూ ఏకతాటిగా కూర్చుని అందరూ ఒకటవుతున్న సందర్భంలో మా ప్రభుత్వాన్ని కూడా కోరుతున్నాం. మీ ప్రభుత్వం మన ప్రభుత్వం ఇది. మేము కష్టపడి పనిచేస్తేనే ప్రభుత్వానికి మంచి పేరు వస్తుంది. కాబట్టి ముఖ్యమంత్రి గారు రేవంత్ రెడ్డి గారిని అలాగే డిప్యూటీ సీఎం భట్టి మల్లు విక్రమార్క గారిని కోరుతున్నాం. మరి మీరు త్వరలోనే మమ్మల్ని పిలిచి అన్ని సమస్యలు పరిష్కరించాలి. రెండు సంవత్సరాలు అయినా ఇలా పిఆర్సీ కమిటీ అట్నే ఉన్నది, ఇంకా రిపోర్టు తీసుకునే అది ఉన్నది. ఈహెచ్ఎస్ సమస్య ఇలా చాలా జటిలంగా ఉన్నది. కాబట్టి మరి ప్రభుత్వాన్ని వెంటనే విప్పియాల్సిందిగా కోరుతున్నాం. Thank you.